దేశ రాజధాని ఢిల్లీలో తీవ్రమైన నీటి సంక్షోభం నెలకొంది. పెరుగుతున్న ఉష్ణోగ్రతల మధ్య ఢిల్లీ తీవ్రమైన నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. చాణక్యపురి, సంజయ్ క్యాంప్, గీతా కాలనీతో సహా ఢిల్లీలోని అనేక ప్రాంతాల నివాసితులు తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంటున్న వారిలో ఉన్నారు. మండుతున్న వేడిలో ట్యాంకర్ నుంచి నీటిని బకెట్లలో నింపడానికి ఈ ప్రాంతాల నివాసులు పొడవైన క్యూలలో వేచి ఉండాల్సి వస్తోంది. ట్యాంకర్లతో పలు కాలనీలకు నీటిని సరఫరా చేస్తున్నారు. అయినా అవి చాలడం లేదు. అందుకే ట్యాంకర్ల వెంట జనం పరుగులు తీస్తున్నారు. మరోవైపు సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం. హర్యానాకు పంపే అదనపు జలాలు ఢిల్లీకి ఇవ్వాలని కోరారు. కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాశారు ఢిల్లీ మంత్రి అతీషి. వజీరాబాద్ జలాశయానికి నీటి విడుదల చేయకుండా హర్యానా అడ్డుకుంటోందని ఆరోపణ కూడా చేశారు. మరోవైపు వజీరాబాద్ జలాశయంలో నీటి నిల్వలు అడుగంటాయి. హర్యానా ప్రభుత్వం తగినంతగా జలాలను విడుదల చేయకుంటే ఢిల్లీలోని ప్లాంట్లు కూడా గరిష్ట స్థాయిలో పనిచేయటం సాధ్యం కాదని అతిషి వివరించారు. పరిస్థితి ఇలా ఉంటే ఆప్ ప్రభుత్వాన్ని తప్పుబట్టారు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్. నీటి సరఫరా పైపుల నిర్వహణ సరిగా లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.